హలో అందరికీ, welcome back to our channel. నేను మీ సంధ్యా మనోజ్. పిల్లలకు 6 నెలల నుండే ఎవ్రీడే పెట్టాల్సిన ఫుడ్లో ఒకటి ఉగ్గు. ఈ ఉగ్గు అనేది పిల్లలకి డే బై డే వాళ్ళ బాడీని బాగా వెయిట్ గెయిన్ చేస్తుంది, అన్ని పోషకాలు పుష్కలంగా అందేలా చేస్తుంది. కాబట్టి ఈరోజు ఈ ఉగ్గు ప్రిపరేషన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద కప్పు బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. బియ్యం పాలిష్ లేనివైతే చూసుకోండి, పండించే బియ్యం అయితే చాలా మంచిది. అలాగే ఒక పావు కప్పు మసూర్ దాల్ని, అదే పావు కప్పుతో పెసర్లను, అదే పావు కప్పుతో మినపగుళ్ళను యాడ్ చేసుకుంటున్నాను. పొట్టు మినపప్పు అయితే ఇంకా చాలా మంచిది. అలాగే ఒక పావు కప్పు కందిపప్పుని తీసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ శనగపప్పుని అయితే తీసుకుంటున్నాను. శనగపప్పు వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా తీసుకోవాలి, లేదంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. అలాగే 6-7 జీడిపప్పులు, బాదం పప్పులను కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మనం మంచిగా వాష్ చేసుకోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే 6 మంత్స్ నుంచి ఉగ్గుని స్టార్ట్ చేస్తాం కాబట్టి 6 మంత్స్ బేబీస్కి ఇన్ని పప్పులు అయితే అవసరం లేదు. రైస్ క్వాంటిటీని పెంచి పప్పుల క్వాంటిటీని తగ్గించుకోవాలి బాగా. అంటే ఒక కప్పు రైస్కి ప్రతి పప్పుల్ని కూడా ఒక 1 or 2 spoons తీసుకుంటే సరిపోతుంది. పిల్లలు ఏజ్ పెరిగే కొద్దీ మనం పప్పుల క్వాంటిటీ అనేది పెంచుకుంటూ పోవాలి. ఎలాగో మనం నెలకు ఒకసారి చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. ప్రతి నెల కూడా పప్పుల క్వాంటిటీని కొద్ది కొద్దిగా పెంచుకుంటూ పోతే వాళ్ళ బాడీకి సరిపడా పోషకాలను మనం అందించే వాళ్ళం అవుతాం. ఈ ఉగ్గుని ఎవ్రీడే మనం మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ నెయ్యిని యాడ్ చేసి పిల్లలకు పెడితే చాలా చాలా మంచిది. ఇప్పుడు నేను ఈ రైస్ అంతటిని 3 సార్లు బాగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఎండలో కానీ లేదంటే ఫ్యాన్ నీడలో కానీ ఆరపెట్టేసుకోవాలి. కాటన్ క్లాత్లో ఆరపెట్టేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఆ రోజు వర్షం పడుతుంది కాబట్టి నేను ఉగ్గు చేసే రోజు నేను ఫ్యాన్ కింద ఆరపెట్టాను. నాకు 2-3 అవర్స్ పట్టింది ఆరడానికి. సో ఇవన్నీ ఆరిపోయాక వీటిని మనం ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఒక పెద్ద కడాయి తీసుకొని ఇవన్నింటినీ వేసేసి మీడియం టు లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ మనం ఈ వైట్ రైస్ ఉంది కదా, అది కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి కలుపుతూ. ఇప్పుడు ఇవి సగం వేగాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వామునైతే యాడ్ చేసుకోవాలి. ఈ రెండు డైజెషన్ని పెంచుతాయి, అలాగే జీలకర్ర వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇవన్నీ సగంలో యాడ్ చేసుకున్నాక మళ్ళీ బాగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి.
ఇప్పుడు ఇవి బాగా డ్రై రోస్ట్ అయ్యాక బాగా చల్లారబెట్టుకోవాలన్నమాట. చల్లారిన తర్వాతే మనం మిక్సీ జార్లో వేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. 1 ఇయర్ లోపు బేబీస్కి అయితే చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్నాక దాన్ని జల్లెడలో వేసి పౌడర్ లాగా జల్లించుకోవాలన్నమాట. అదే 1 ఇయర్ దాటిన బేబీస్కి అయితే అవసరం లేదు. మా పాపకైతే 1 ఇయర్ దాటిన బేబీ కాబట్టి నేను అవసరం లేదు. ఇది 2 ఇయర్స్ వరకు పెట్టొచ్చు. పిల్లలు రోజు రోజుకి గ్రోత్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ నేను 8 ఎడెడ్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను. మనం మంత్లీ ఒకసారి ఇలా చేసుకొని ఇలా 8 ఎడెడ్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ని కూడా నొక్కినట్టయితే నా వీడియో యొక్క ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.